ఒరిస్సా రాష్ట్ర ప్రయోజనాలకే పట్టం కడుతూ కీలకమైన కొత్త వలస కిరండూల్ లైన్ కేకే లైన్ లేకుండా విశాఖ రైల్వే డివిజన్ స్వరూపాన్ని రైల్వే బోర్డు ఖరారు చేసిన సీఎం చంద్రబాబు, కూటమి ఎంపీలు చోద్యం చూస్తున్నారని విశాఖ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కేకే రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కొత్త వలస కిరండూల్ లైన్ లేకుండా విశాఖ రైల్వే డివిజన్ ఏర్పాటు చేయడంతో పాటు ఉత్తరాంధ్రలో ఆదాయం వచ్చే ప్రాంతాలను రాయగడ డివిజన్లో కలుపుతుంటే ముగ్గురు కేంద్ర మంత్రులు, కూటమి ఎంపీలు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు.
అనే చిత్తశుద్ధి కానీ ఏమాత్రం ఏ కోసానైనా నిజాయితీ ఉంటే ఈ కేకే విశాఖ రైల్వే జోన్కి సంబంధించి కిరండోల్ కొత్త వలస లైన్ని విశాఖపట్నం డివిజన్లో కలిపే వరకు కూడా కలిసి మనందరం కలిసి పోరాటం చేద్దాం రండి. ఎందుకంటే ఈరోజు విశాఖపట్నం రైల్వే జోన్ సాధించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు ఈ వాయిస్ అంటూ వచ్చిందంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం రైల్వే జోన్కి సంబంధించి ఎన్ని రకాల పోరాటాలు చేసిందో మీ అందరికీ కూడా మనందరికీ కూడా తెలిసిందే. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నిరాహార దీక్షలు కూడా రైల్వే జోన్ కోసం గతంలో అప్పట్లో జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో ఆ రోజులో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పోరాటం చేసి విశాఖపట్నం రైల్వే డివిజన్ ఉన్న ప్రాధాన్యతని, ఈ రైల్వే డివిజన్ వల్ల వస్తే కేకే లైన్ కూడిన రైల్వే డివిజన్ వస్తే ఈ ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేది ప్రజలకందరికీ కూడా తెలిసి ఆ రోజు ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ కేకే లైన్ లేని రైల్వే జోన్ వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు, నిరుపయోగం. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల్ని, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న కార్మిక సంఘాలు కానీ, ఆర్థికవేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, వాణిజ్య రంగాల వారిని కానీ, మేధావులు కానీ మేము ఒకటే ఈరోజు పిలిపిస్తున్నాం. రైల్వే డే జోన్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మనకి ఏదైతే అన్యాయం చేసిందో అన్యాయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పోరాటంలో న్యాయం జరిగే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో మీరందరూ కూడా కలిసి, మనందరం కూడా కలిసి పోరాటం చేద్దాం. ఎంతటి పోరాటానికైనా సిద్ధం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ కోసాన కూడా ఈ ప్రాంత అభివృద్ధి పైన కానీ, విశాఖపట్నం రైల్వే జోన్కి సంబంధించి కానీ, అసలు ఈ ప్రాంతంలో వచ్చే ప్రాజెక్టుల మీద ఆయనకి ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు. శ్రద్ధ లోక లేకపోగా గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ఒక వివక్ష. ఎక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందితే, ఎక్కడ విశాఖపట్నం అభివృద్ధి చెందితే ధన తన దత్తపుత్రిక అమరావతి అభివృద్ధి చెందదో, అమరావతికి పెట్టుబడులు రావాలన్నా, అమరావతి అభివృద్ధి చెందాలన్నా, అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు తాలూకా వ్యక్తులు, దబేదారులు, బినామీలు ఇన్సైడ్ ట్రేడింగ్ ద్వారా కొనుక్కున్న వేలాది ఎకరాల భూముల విలువ పెరగాలన్నా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందకూడదు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి ప్రయోజనకరమైన ప్రాజెక్టులు వస్తే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే అమరావతికి ఎవడో రాడు పెట్టుబడులకు కానీ, లేదా అమరా అమరావతిలో పరిశ్రమలు స్థాపించడానికి కావచ్చు, లేదంటే అమరావతిలో రియల్ ఎస్టేట్ పెట్టుబడికి ఎవరో రారు. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రాంతానికి మేలు జరిగే ఏ ప్రాజెక్టు విషయంలోనైనా సరే మనం నిర్లక్ష్యంగా ఉందాం అనే ధోరణితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారనేది ఈ రైల్వే జోన్ విభజన విషయంలో వీళ్ళు వ్యవహరించిన తీరే దీనికి నిదర్శనం.